హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. బయట తింటాం అంత హెల్తీ కాదు. సో అందుకనేసి ఇంట్లోనే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నేను ఇక్కడ ఒక రెసిపీ చూపిస్తున్నాను, ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బయట తినే ఫుడ్లో షవర్మాస్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు పిల్లలు.
ఉంటుంది.
అందుకని ఎక్కువగా బయట తినటం హెల్తీ కాదు కదా, అందుకని నేనే ట్రై చేద్దామనేసి ఇంకా ఇలా ట్రై చేశాను. నేను ఈ రెసిపీని ఇన్స్టాలో చూశాను. ఫస్ట్ టైం ట్రై చేయగానే భలే టేస్ట్ వచ్చింది. ఇక ఆ రోజైతే చాలా ఇష్టంగా తినేశారు. మా వారు యాక్చువల్గా ఇలాంటివి తినరు, కానీ నేను చేసి ఇచ్చిన తర్వాత బాగుంది అని చెప్పేసి తింటున్నారనమాట. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ మా గీతు కూడా లంచ్ బాక్స్ కింద, బ్రేక్ఫాస్ట్ కింద ఇది ప్యాక్ చేసి ఇచ్చాను. సో వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు రేపు చేసి పెట్టవా అని అడిగాడు అనమాట. సో బాగుందా తిన్నావా అంటే, లేదమ్మా నాకు అసలు ఇవ్వలేదు, మా ఫ్రెండ్సే తినేశారు, రేపు ఎక్స్ట్రా పెట్టవా ప్లీజ్ అని అడుగుతున్నాడు అనమాట. అంత బాగా నచ్చేసింది వాళ్ళకి. ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూజ్ చేశాను అనేది కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇది 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. సో చిన్న బాటిల్కి నేను స్టోర్ చేస్తున్నాను. దీనికోసం అయితే వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకొని, రెడ్ క్యాప్సికమ్ని ముందు రోజే ఫ్రై చేసి పెట్టుకున్నాను. చెప్పాను కదా ముందే ప్రిపేర్ చేసించాను, అది అయిపోయిందని చెప్పేసి మళ్ళీ చేశాను అనేసి. సో దానిలో ఫుల్గా వేయలేదు నేను రెడ్ క్యాప్సికమ్లో, ఒక హాఫ్ వేసాను, మళ్ళీ ఇప్పుడు ఒక హాఫ్ యాడ్ చేశాను అనమాట.
ముందు రోజు నైటే రెడ్ క్యాప్సికమ్ని
డైరెక్ట్గా ఫ్లేమ్ మీద కాల్చుకున్నట్లయితే మంచిగా ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది, అందుకని అలా కాల్చాను. అది హెల్దీ కాదు అని తెలుసు, కానీ కొన్ని కొన్ని టైమ్స్లో టేస్ట్ డిఫరెంట్గా రావాలంటే అలా చేయాల్సిందే కదా. సో నిప్పుల మీద అయితే ఇంకా బాగుంటుంది, కానీ మనకి అవైలబుల్ లేవు కాబట్టి ఇంకా ఇలా ఫ్లేమ్ మీద చేసేసాను. సో ముందుగానే నానబెట్టుకున్న జీడిపప్పు, ఎండుమిరపకాయలు వేడి నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టుకునేసి ఇంకా వీటన్నిటిని మిక్సీకి వేసుకోవాలి. స్టార్టింగ్లో చూపించాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఫాలో అయిపోండి. ఇంకా వేయించి పెట్టుకున్న ఆ వెల్లుల్లిపాయలు, జీడిపప్పు, ఎండుమిరపకాయలు, ఉప్పు, కారం, పెరుగు ఒక 2 స్పూన్లు యాడ్ చేసి, మెయిన్గా ఈ chipotle sauce లో ఒరిగానో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసేసి ఇంకా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి అంతే. ఒకవేళ థిక్గా ఉందంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి టైం లేనప్పుడు కానీ, లేదంటే లంచ్ బాక్స్ ప్రిపరేషన్కి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి, హెల్తీగా ఉంటుంది, పిల్లలకి కూడా బాగా ఇష్టంగా తినేస్తారు. నేనైతే ఇక్కడ ఎగ్తో రోల్ చేసి ఇస్తున్నాను. నైట్ ఏమో మేము పన్నీర్తో తిన్నాము. ఇక ఆ రోల్లో ఉన్న వెజ్జెస్ వేసుకోవచ్చు. నేనైతే carrot ని ఇలా పీల్ చేశాను. అండ్ మొన్న మార్కెట్ నుంచి తెచ్చిన లాట్యూస్ ఉందనమాట, దాంతో ఇంకా ఇలా ఫిల్ చేసి ఇచ్చేసాను అనమాట. ఆనియన్స్ని ఇక్కడ రౌండ్గా కట్ చేశాను. నార్మల్గా అయితే సన్నగా కట్ చేసి ఉప్పు, కారం, లెమన్ వేసి నలిపేసి ఇచ్చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ వాటర్ ఎక్కువ కారుతుంది, అదైతే ఇన్స్టెంట్గా తింటే బాగుంటుంది. అందుకని ఇక ఇలా రౌండ్గా సర్కిల్స్ కట్ చేసి ఇంకా ఆనియన్స్ కూడా ఫిల్ చేసి ఇచ్చాను. సో చాలా ఈజీగా క్విక్గా అయిపోయే lunch box recipe అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక బాక్స్లోకి అయితే కంపల్సరీగా ఫ్రైస్ అయితేనే తీసుకుంటాడు మా గీతు, లేదంటే వెనక్కి వచ్చేస్తుంది బాక్స్. సో వాడి కోసం ఇంకా ఫ్రైనే చేయాల్సి వస్తుంది. ఈరోజు వచ్చేసి బెండకాయ ఫ్రై అండ్ ఒక బాక్స్లో పెరుగన్నం, ఇంకా చపాతీ పెట్టిచ్చేసాను అనమాట.
Bye Gitu.
ఇక మా వాడు వెళ్ళిన తర్వాత అయితే ఒక రౌండ్ వేస్తాను. మొక్కల చుట్టూ కూడా ఎలా ఉన్నాయి, రోజు రోజుకి ఎంత పెరిగాయి, పూలు ఎంత వచ్చాయి అని చెప్పేసి. సో రీసెంట్గా తీసుకొచ్చాను కదా చామంతి పూలు, నేను తీసుకొచ్చినప్పుడు మొగ్గలతో ఉన్నాయి. ఇప్పుడిప్పుడే బ్లూమింగ్ వచ్చేస్తుంది అనమాట ఫుల్గా. ఎంత వర్షాలు పడుతున్నా సరే ఇక్కడ డ్రై ఏరియా అనమాట ఎక్కువగా. మా ఏరియాలో డస్ట్ ఎక్కువ వస్తుంది. సో కన్స్ట్రక్షన్స్ వర్క్స్ నడుస్తూ ఉంటాయి కదా, అందుకని ఇక మొక్కల మీద అయితే డస్ట్ కూర్చుండిపోతుంది. ఇక వాటిని క్లీన్ చేసుకుంటూ ఉండిపోతాను. ఇక మా మేడ్ కూడా వస్తుంది, ఇంకా క్లీన్ చేస్తూ ఉందన్నమాట లోపల. ఈలోపు డస్టింగ్ కూడా కంప్లీట్ చేసుకొని కొద్దిసేపు ఫోన్తో స్పెండ్ చేస్తాను. మార్నింగ్ టైంలో ఫోన్ పట్టుకున్నామంటే పని అస్సలు అవ్వదు, డిలే అయిపోతుంది. ఇక ఫోన్ అయితే మార్నింగ్ టైంలో ఎక్కువగా చూడను, ఇలా జస్ట్ వీడియోస్ తీసుకోవడానికే తీస్తానన్నమాట. ఇంకా కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి carrot తో milk shake చూపిస్తున్నాను. దీనికోసం అయితే carrot తురిమేసింది అయితే మంచిగా బ్లెండ్ అవుతుంది. ఇక వాటిలో కోకోనట్ మిల్క్ కానీ నార్మల్గా మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ముందు రోజే ఇలా మిల్క్ అయితే చేసి పెట్టుకున్నాను కోకోనట్తో. దాంతోపాటు చిన్న అల్లం ముక్క అండ్ పొట్టు తీసిన బాదం ఉంటుంది కదా, నైట్ అంతా నానబెట్టింది, అది యాడ్ చేసుకొని ఫస్ట్ బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఇలా మిల్క్ యాడ్ చేసుకున్నాను అంతే. చెప్పడం మర్చిపోయాను, ఫ్లేవర్ కోసం చిన్న ఒక యాలుక్కాయ యాడ్ చేశాను అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది యాడ్ చేసుకుంటే. ఇంకా స్వీట్నెస్ కోసం అయితే డేట్స్ యాడ్ చేస్తాను ఎప్పుడు కూడా, ఖాళీ అయిపోయాయి, అందుకోసం అయితే హనీ యాడ్ చేస్తున్నాను. ఇక నేనైతే ఫిల్టర్ చేసుకోకుండానే అలానే తీసుకుంటాము, ఎందుకంటే నార్మల్గా కట్ చేస్తే ఎంతలాంటి మిక్స్ అయినా బ్లెండ్ అవ్వదనమాట, ముక్కలు కనిపిస్తుంటాయి. అందుకని ఇలా milk shake చేయాలనుకున్నప్పుడు కంపల్సరీగా తురిమేసే వేస్తాను. ఇక అన్విత అయితే ఇప్పుడు హాలిడేస్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇక లేట్గా లేచింది, ఇక లేచిన తర్వాత జిమ్కి వెళ్తుందనమాట. సో వెళ్ళే ముందు ఇలా జ్యూస్ అయితే ఇచ్చాను. రోజు కాలేజ్కి వెళ్ళేటప్పుడు అయితే టైం ఉండదు, రెండు ఒకేసారి తీసుకోవాల్సి వస్తుంది. అందుకనే లైట్గా ఒక దోశ అండ్ జ్యూస్, లేదంటే 2 or 3 idlis and ఒక జ్యూస్ తీసుకుంటుందన్నమాట. సో ఇంకా హాలిడేస్ కదా, కొంచెం గ్యాప్ ఇచ్చేసి తీసుకోవడానికి ఈజీగా ఉంది ఇట్లయితే. ఇక రోజు అయితే కాలేజ్కి వెళ్ళేటప్పుడు రెండు తీసుకుంటుంది కదా, కొంచెం హెవీగా ఉంటుంది, ఎక్కువసేపు ఆకలి కూడా వేయదు అని చెప్తూ ఉంటుంది.
కానీ ఇప్పుడేమో ఒక జ్యూస్ తీసుకొని ఒక గ్యాప్ ఇచ్చి మళ్ళీ టిఫిన్ తింటే పొట్ట ఫుల్ అయినట్లు అనిపించట్లేదంట, అదే చెప్తూ ఉంది. అలా అని చెప్పేసి హెవీగా తినేసి తాగేసి జిమ్కి అయితే వెళ్ళలేరు కదా, అక్కడికి వెళ్ళాక ఇక రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతారు. అందుకనేసి ఇంకా లైట్గా ఇలా స్మూతీ అయితే చేసి ఇచ్చాను. కనీసం 1 అవర్ అయినా గ్యాప్ ఇవ్వాలి ఇది తాగిన తర్వాత. సో ఇక 1 అవర్ అలా నాతో ఇద్దరం కొంతసేపు మాట్లాడుకున్నాం. కొంచెం లేట్గానే వెళ్తుంది, జిమ్లో బాగా రష్గా ఉంటుందంట. అందుకనేసి 9:30 10 o'clock అప్పుడైతే ఎవరు ఉండరు కదా, అందరూ బిజీగా ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ టైంలో ఫ్రీగా ఉంటుంది కదా, అందుకని ఇంకా హాలిడేసే కదా అనేసి ఇక ఆ టైంకి అయితే వెళ్తుంది. సో ఇప్పుడు చూపిస్తున్న క్లిప్స్ అన్నీ కూడా ఒక్కరోజే తీసినవి కాదు, నేను ఎప్పుడైతే జ్యూసెస్ చేశానో ఆ టైంలో కవర్ చేసినవి అనమాట. అండ్ ఇది ఒకే రోజు తీయాలంటే చాలా బర్డెన్ అయిపోతుంది, అందుకనే ఇంకా ఎప్పుడైతే ఫ్రీగా ఉన్నానో ఆ టైంలో ఇలా షూట్ చేసుకుంటూ ఉంటాను. ఆ క్లిప్స్ అన్నీ ఇలా ఒక వ్లాగ్ లాగా యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చూపిస్తున్న క్లిప్స్ వచ్చేసి నిన్నటివి అనమాట. సో నేను మార్నింగే గీతు వెళ్ళిన తర్వాత నిద్రపోయాను బ్రేక్ఫాస్ట్ చేయకుండానే. సో ఎందుకంటే ఈ మధ్య అసలు నిద్ర ఉండట్లేదు, నైట్ కూడా చాలా లేట్ అయిపోతుంది, 12:30 అవుతుంది పడుకునేసరికి. ఇక పొద్దున్నే 6 కల్లా లెగుస్తున్నాను. ఇక మా వాడు వెళ్ళిన తర్వాత పడుకోవాలి పడుకోవాలి అని చెప్పేసి దాదాపుగా ఒక నెల నుంచి అనుకుంటున్నాను. ఇక ఆ టైంలో అయితేనే పడుకోగలను, ఇక కొంచెం లేట్ అయిందనుకో ఇక పడుకోవడం కూడా ఇంకా డిలే అయిపోతుంది, ఇంకా మొత్తానికి నిద్ర సరిపోవట్లేదు, చాలా హెడేక్గా అనిపిస్తుంది. అందుకనేసి ఉదయాన్నే మా వాడు వెళ్ళిన తర్వాత ఒక కప్పు పాలు తాగేస్తే మంచిగా నిద్ర వస్తుందన్నమాట. ఈరోజు అలానే ఇంకా మంచి స్లీప్ అయితే వేశాను. ఇంకా లేచిన తర్వాత మా అన్విత ఇంకా దోశ వేసిచ్చింది, నేనేమో స్మూతీ చేశాను. అన్విత బయటకు వెళ్తుంది, వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది కదా, తనతో పాటరీ మేకింగ్కి వెళ్తుందనమాట. సో ఇక రెడీ అయిపోయింది నేను లేచేసరికేనే. ఇక దోశ వేస్తుంటే నేను స్మూతీ చేసిస్తాను అన్నాను. డ్రాగన్ ఫ్రూట్ అండ్ బనానా వేసి స్మూతీ చేశాను అనమాట.
నెక్స్ట్ ఇక్కడ యాడ్ చేస్తున్న క్లిప్స్ వచ్చేసి లాస్ట్ వీక్ ఫ్రైడే రోజువి. నేను అన్విత గత 6 నెలల నుంచి అనుకుంటున్నాము బనశంకరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలని. సో ఇక ఫైనల్గా హాలిడేస్లో అయినా వెళ్దామనేసి ఇంకా ఫిక్స్ చేసుకున్నాం. అనుకోకుండా ముందు రోజే ప్లాన్ చేసుకొని ఫ్రైడే రోజుకి వెళ్ళాం అనమాట, లాస్ట్ ఫ్రైడే. సో ఎర్లీ మార్నింగే వెళ్దాం అనుకున్నాం. అండ్ అన్వితతో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూడా
టెంపుల్కి వస్తానంది. అయితే ఇక తర్వాత గుర్తొచ్చింది మా ఫ్రెండ్స్ కూడా వస్తారు కదా అనేసి ఇంకా అడిగాను. వాళ్ళు కూడా వస్తానన్నారు, కానీ మార్నింగ్ అయితే కుదరదు అని చెప్పారనమాట. అందుకని ఇంకా 9కి అలా బయలుదేరి ఇంకా మెట్రోకి వచ్చేసాం. క్యాబ్ కానీ బస్ కానీ అయితే మా ఏరియా నుంచి 2 అవర్స్ అలా పడుతుంది. మెట్రోకి అయితే 1 అవర్లో వచ్చేసేయచ్చు అనమాట. ఎగ్జాక్ట్గా మెట్రో స్టేషన్ టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది. ఇక టెంపుల్ దర్శనం చాలా లేట్ అయిపోయింది. ఆ రోజు లాస్ట్ ఫ్రైడే అంట ఆషాఢం, సో అందుకని ఫుల్గా రష్గా ఉంది. నార్మల్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఇంకా అంత రష్ ఉండడంతో ఒక 2 అవర్స్ అయితే పట్టింది.
ఆ టెంపుల్లో రాహుకాల దీపాలు వెలిగిస్తారనమాట. అందుకని ఇంకా బయటే అన్నీ అమ్ముతారు. ఇక ప్లేట్కి ఇంత అని తీసుకుంటారనమాట, అన్నీ అరేంజ్ చేసి ఇస్తారు. ఇంకా అందుకని ఇంక అందరం కలిసి అది తీసుకొని ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేసి ఇంకా మంచిగా దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాం. రిటర్న్లో అనుకున్నాం ఇలా Jayanagar వెళ్దామనేసి. ఇక టెంపుల్ నుంచి మెట్రో ఉంటుంది కానీ జయనగర్కి కొంచెం షాపింగ్ చేయాలంటే నడవాల్సి ఉంటుందన్నమాట. అందుకనేసి ఇంకా బస్కి అయితే వెళ్ళాం. ఇంకా 4th బ్లాక్లో ఉంటుంది మా షాపింగ్, ఫుట్పాత్ షాపింగ్. అన్వితకి ఇక్కడ టాప్స్ తీసుకున్నాను. అండ్ ఇవి చాలా సింపుల్గా ఉంటాయి, అంటే జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు. ఈ మూడు అయితే జీన్స్ మీదకి వేసుకునేలాగా తీసుకున్నాను. 250, 300 అలా పడినాయి అనమాట. నెక్స్ట్ ఒక ఫ్రాక్ తీసుకున్నాను. ఇవన్నీ ఇలా చూపించాకన్నా కూడా వేసుకొని చూపిస్తే బాగుంటుంది. సో ఎప్పుడైనా వేసుకున్నప్పుడు అవి ఈ క్లిప్స్ని యాడ్ చేస్తానన్నమాట. సో ఈ ఫ్రాక్ వచ్చేసి 800 అలా పడింది. అండ్ కార్డ్ సెట్ ఒకటి తీసుకున్నాను, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. సో నైట్ వేర్కైనా ఉంటుంది కదా అనేసి తీసుకున్నాను. అండ్ ఈ కార్డ్ సెట్ వచ్చేసి 550 అలా పడింది. అండ్ ఇంకొక టాపు, ఎక్కువగా క్రీమ్ కలర్సే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈ టాప్ వచ్చేసి 350 పడింది. మంచి ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా ఉంది, కానీ లోపల లైనింగ్ వచ్చేసి సింథటిక్ ఇచ్చాడనమాట. చూసుకోలేదు, ఇంటికి వచ్చిన తర్వాత చూసుకున్నాను. మంచిగా బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి. దీనిలో ఎల్లో కలర్ కాంబినేషన్లో కూడా ఉన్నాయన్నమాట ఈ బటర్ఫ్లైస్. కానీ ఈ కలర్ లేదు అన్వితకి, అందుకని ఇది తీసుకున్నాను. అదే ముందే చూసుకున్నట్లయితే ఈ తీసుకునే ఉండకపోయేదాన్ని. మిగతావన్నీ కూడా బాగున్నాయన్నమాట. ఈ కార్డ్ సెట్కి వచ్చేసి ప్యాంట్ అన్విత ఎస్ తీసుకుంది. ప్యాంట్ కొంచెం పట్టట్లేదు, కొంచెం ఆల్టరేషన్ చేయాలి. ఇక ఫ్రాక్స్ అండ్ ఈ టాప్స్ అయితే ఎగ్జాక్ట్గా ఫిట్టింగ్ చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్ అనమాట.
సేమ్ ఇవే ప్రింట్స్ లాస్ట్ టైము వెస్ట్ సైడ్లో తీసుకుంది. అవి వచ్చేసి ఆఫర్ ప్రైస్లోనే 799 అలా పడింది. సో వీటిని చూడగానే అవే గుర్తొచ్చాయి. ఇంటికి వచ్చిన తర్వాత ఫిట్టింగ్ కూడా చూసింది. ఇక ఆ రేటుకి చాలా వర్త్ అనిపించింది అనమాట. ఇక అన్విత వేసుకున్నప్పుడల్లా లింక్స్ పెట్టమని అడుగుతూ ఉంటారు. ఆన్లైన్లో తీసుకున్నవి అయితే పెట్టచ్చు, ఇలా ఫుట్పాత్ మీద తీసుకున్నవి లింక్స్ అయితే పెట్టలేము కదా. అయితే ఇక్కడ అన్విత పట్టుకున్న ఫ్రాక్ అయితే షాప్లోనే తీసుకున్నాను. అండ్ మిగతా వచ్చేసి కాటన్ ఉన్నాయి కదా, అవేమో ఫుట్పాత్ మీద చిన్న చిన్న బండ్ల మీద సేల్ చేస్తూ ఉంటారు కదా, అలా తీసుకున్నవి. ఈ జనరేషన్ పిల్లలేమో ఎక్కువగా బ్రాండెడ్వి చూస్తుంటారు. సో ఇవి కూడా బ్రాండెడ్వే, నేమ్స్ కూడా ఉంటాయి. అన్విత చూసి కూడా షాక్ అయిపోయింది. అండ్ క్వాలిటీ కూడా బాగుందన్నమాట. ఇప్పుడు చూపిస్తున్న ఈ టాప్ కూడా చూసారు కదా, వైట్ ఫ్రాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిన ఫ్రాక్ అండ్ ఈ టాప్ వచ్చేసి షాప్లో తీసుకున్నాము. అవి కూడా ఆఫర్ ప్రైస్లో వచ్చాయన్నమాట. ఫ్రాక్ ఒక షర్ట్ అండ్ ఈ టాప్ వచ్చేసి మొత్తం 1200 అలా పడింది.
మనం ఎక్కడ తీసుకున్నామా అనేది విషయం కాదు, ఉన్న వాటిలో బెస్ట్గా సెలెక్ట్ చేసుకున్నామా అనేదే ఇంపార్టెంట్. మంచి సెలెక్షన్ అనేది టోటల్గా మన లుక్నే మార్చేస్తుంది.
ఇక్కడ వేసుకున్న షర్ట్ కూడా ఆ షాప్లో తీసుకున్నది అనమాట.
అండ్ ఇందాక పింక్ టాప్లోది చూపించాను కదా, సో ఈ టాపే అన్విత వేసుకుంది. అది మళ్ళీ యాడ్ చేస్తాను కావాలంటే. అన్విత పాటరీ మేకింగ్కి వెళ్ళేటప్పుడు వేసుకున్న టాప్ అనమాట. సో ఇదైతే 100 రూపీసే పడింది. సో మొత్తానికి అన్వితాకే షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఏం తీసుకోలేదు. ఇక షాపింగ్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ అయిపోయాం అనమాట. సో ఇక ఇంతటితో ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching and stay tuned.